అసలు ఆడుతుంది SRH టీమేనా, గత మూడు సంవత్సరాల నుంచి చూసిన టీమేనా? వామ్మో, ఈ ఐపీఎల్లో SRH బ్యాటర్లు విధ్వంసానికి మరి మార్మోపుతుందని చెప్పాలి. అయితే ఛాంపియన్షిప్లో అదేవిధంగా టీమిండియా వరల్డ్ కప్ రాకుండా రాసిన ఆడినటువంటి హెడ్ వచ్చినాక పూర్తిగా మారిపోయింది SRH టీం. హెడ్ ఓపెనర్గా వచ్చినప్పటి నుంచి ఆడినటువంటి నాలుగైదు మ్యాచ్లలో దుమ్ము రేపే ఆడతీరుతో అదరగొడుతూ గత మూడు మ్యాచ్లు రెండు వందల యాభై స్కోరు కొట్టిందంటే అసలు ఇది టీ ట్వంటీ మ్యాచా వన్డే మ్యాచా అని చెప్పి ఒక్కసారిగా అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఇక ఐపీఎల్ అంటేనే పండగనే పండగ, ఫోర్లు సిక్స్లతో సాయంతో ఊరెత్తించే మరి ఐపీఎల్ జట్లు SRH ఆడుతున్న విధానం చూసిన అభిమానులు ఔరా అంటున్నారు. ఈసారి పక్కా కష్టంగా బ్యాటింగ్లో దుమ్ము లేపుతున్నటువంటి SRH టీం తప్పకుండా విజయం సాధిస్తే కప్పని చెప్తున్నారు. ఇక అటు ఛాంపియన్షిప్లో అదేవిధంగా వరల్డ్ కప్ అందించినటువంటి కెప్టెన్ ప్యాట్ కమిన్స్ నేపథ్యంలో ఇటు బౌలింగ్లో అదేవిధంగా ఫీల్డింగ్లో బ్యాటింగ్లో మూడు విభాగాలు రాణిస్తున్నటువంటి SRH టీము ఇప్పుడు పటిష్టంగా ఉందని చెప్పి పెద్ద పెద్ద టీంలకు సైతం కూడా ఒక మంచి సవాల్గా విస్తృతం చెప్తున్నారు. పెద్ద పెద్ద టీంలు సైతం అద్భుతంగా ఆడుతున్న వేళ ఏదేమైనా కూడా మరి ఈ రోజు మాత్రం తప్పకుండా ఆడుతున్న విధానం చూసినట్టు అభిమానులు మరి SRH ఫ్యాన్కి ఫిదా కావాల్సిందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే నువ్వా నేనట్టుగా సాగే ఈ యొక్క మ్యాచ్లో SRH ఫ్యాన్స్ అయితే అద్భుతంగా ఆడుతున్న విధానం సూపర్ సూపర్ అని చెప్పి చెప్తున్నారు. నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఆడుతున్నటువంటి SRH ఫ్యాన్స్ అయితే తప్పకుండా కప్పు సాధించే దశగా ముందుకు పోతుందని చెప్పి అభిమానులు అయితే ఎంతో ఆనందం వ్యక్తున్నారు. ముందుగా మరి హెడ్ అదేవిధంగా అభిషేక్ శర్మ అదేవిధంగా క్లస్సర్ అద్భుతమైన ఆడితీరుతో అదరగొడుతున్నారు. మరి పార్ట్ టైం బౌలర్ షాదాబ్ కూడా అద్భుతంగా ఆడడంతో టీం SRH మంచి పటిష్టమైన స్కోర్ చేసింది. ఇక ముందుగా బ్యాటింగ్ చేసిన SRH టీం రెండు వందల అరవై ఏడు పైన రన్స్ చేయగా ఢిల్లీ నూట తొంభై తొమ్మిది పరుగులకు ఆల్అౌట్ కావడం జరిగింది. ఏదేమైనా కూడా ఈరోజు ఆడిన విధానం సూపర్ అని చెప్పి అభిమానులు అయితే సోషల్ మీడియాలో బాగా తెగ మెచ్చుకుంటున్నారు SRH టీం. ముఖ్యంగా మరి హెడ్ను అయితే ఆకాశంకి హద్దుకు ఎక్కుతున్నారు. ఎందుకంటే వచ్చి రాగానే ఫోర్లు సిక్స్లతో విరుచుకుపడే హెడ్ తన బ్యాటింగ్ తోటి సాధ్యమవుతుందని చెప్తున్నారు ఫ్యాన్స్.